Mirchi రైతుకి నష్టాల ఘాటు అంటూ శనివారం ప్రజాశక్తిలో మెయిన్ పేజీలో ఒక ఆర్టికల్ వచ్చింది. దీనిలో చాలా లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఉన్నాయి. కే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది కేంద్రానికి mirchi గురించి, కేంద్రం ఏమంటుంది, దీనిలో రాజీ ఏమన్నా కుదిరిందా అనే అంశాలు ఈ దీనిలో ఈ ఆర్టికల్లో విపులంగా ఉన్నాయి. ఒకసారి చూడండి. ప్రజాశక్తి గుంటూరు జిల్లా ప్రతినిధి. గిట్టుబాటు ధర రాక ఇళ్లలో నిల్వ చేసుకునేందుకు అవకాశం లేక ఈ ఏడాది mirchi రైతులు అల్లాడుతూ ఉన్నారు. ఎకరాకు లక్షన్నర రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు పెట్టుబడి అవుతూ ఉంది. పదిహేను క్వింటాళ్లు కూడా దిగుబడి రావటం లేదు. గిట్టుబాటు ధర లభించటం లేదు. దీంతో తీవ్రంగా నష్టపోతున్నారు. గతేడాది ఫిబ్రవరిలో క్వింటా పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు ధర పలికింది. ప్రస్తుతం తొమ్మిది వేల నుంచి పదమూడు వేలకు మించి ధర రావడం లేదు. గత వారం రోజుల్లో క్వింటాకు మూడు వేలు తగ్గింది. అయినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చోద్యం చూస్తూ ఉన్నాయి. వాణిజ్య పంటల్లో పొగాకు, తేయాకు, పసుపు తదితర పంటలకు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటిస్తూ ఉంది. మిర్చికి మాత్రం ప్రకటించడం లేదు. దీంతో వ్యాపారులు దయాదాక్షిణ్యాలపై ఆధారపడాల్సి వస్తూ ఉంది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ధర మెరుగ్గా ఉన్నాయి. గత ఐదేళ్లలో సగటు ధర పద్దెనిమిది వేలకు తగ్గనే లేదు. గరిష్టంగా ఇరవై ఏడు వేల వరకు పలికింది. గతేడాది నుంచి ధరల తగ్గుదల ప్రారంభమైంది. కనీస ధర పన్నెండు వేలు, గరిష్ట ధర ఇరవై వేలు వరకు గత ఏడాది వచ్చింది. ప్రస్తుతం కనీస ధర తొమ్మిది వేలు, గరిష్ట ధర పదమూడు వేలు మాత్రమే వస్తూ ఉంది. తేమ శాతం తాలు సాకులు చూపి ధరను ఏడు వేలకు కూడా రైతులు ఏడు వేలకు కూడా వ్యాపారులు తగ్గిస్తున్నారని రైతులు వాపోతా ఉన్నారు. ఎగుమతులు లేవని చెబుతున్న వ్యాపారులు రోజుకు లక్ష టిక్కీలు వచ్చినా కొనేస్తున్నారని, తాము పండించిన సరుకు అంతా ఎటుపోతుందో అని ప్రశ్నిస్తున్నారు. బహిరంగ మార్కెట్లో రిటైల్ ధరలు కిలో రెండు వందల నుంచి రెండు వందల ఇరవై పలుకుతుండడాన్ని వారు గుర్తు చేశారు. వారం రోజులుగా యార్డులకు సగటున రోజుకు తొంభై వేల నుంచి లక్ష టిక్కీల వరకు సరుకు వస్తూ ఉంది. ధర తగ్గుదలపై రైతులు జిల్లాలోని ప్రజాప్రతినిధులపై ఒత్తిడి తేగా స్పందించి రాష్ట్ర ప్రభుత్వం తమ ఆర్థిక పరిస్థితి బాగాలేదని రైతులను ఆదుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఇటీవల టీడీపీ ఎంపీలు, ఆ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకులు లావు శ్రీకృష్ణదేవరాయలు ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ను కలిశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెరిసగం భరించాలని కేంద్రం ప్రతిపాదించింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని మొత్తం కేంద్రమే భరించాలని ఎంపీలు కోరారు. ఈ అంశంపై ఇంతవరకు కేంద్రం నుంచి స్పందనే లేదు. తక్షణం క్వింటాకు పన్నెండు వేలు తగ్గకుండా మార్కెట్ ఇంటర్వెన్షన్ పథకం కింద సాయం కావాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది.
కేంద్రం ఇంతవరకు సానుకూలంగా స్పందించకపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. కనీస మద్దతు ధర క్వింటాకు పదిహేను వేలు ప్రకటించాలని వారు కోరారు. ధరలు తగ్గటానికి కారణాలు తెలుసుకోవాలి అంటున్నారు విప్పల ఆంజనేయరెడ్డి, మందపాడు, మేడికొండూరు మండలం. మిర్చి ధరలో ఎంత భారీ వ్యత్యాసం ఎందుకు వచ్చిందో ప్రభుత్వం అధ్యయనం చేయాలి. సీజన్ మొదట్లోనే ధర తగ్గితే చివరికి ఎంత పతనం అవుతుందోనని ఆందోళనగా ఉంది. నష్టాలను భరించలేం, గిట్టుబాటు ధర కల్పించాలని ఆంజనేయరెడ్డి కోరారు.